టాలీవుడ్లో సంక్రాంతికి వచ్చే సినిమాలకు మరో 20 రోజుల సమయం కూడా లేదు. అందుకే ఆ సినిమాల ప్రమోషన్స్లో జోరు పెంచేస్తున్నారు దర్శక నిర్మాతలు. అందులో అందరికంటే రెండాకులు ఎక్కువే చదివారు నటసింహం బాలయ్య. daaku maharaaj ప్రమోషన్స్ కోసం ఎవరూ ఊహించని ప్రత్యేకంగా ఒక ప్లాన్ని రెడీ చేసి పెట్టారు నిర్మాత నాగవంశీ. మరి ఆ ప్లాన్ ఏంటి, ఏం చేయబోతున్నారనేది ఈ స్టోరీలో చూద్దాం. ఒక పద్ధతి, ఒక ప్లానింగ్, ఒక విజన్ ఇవన్నీ కలిపి ఎలా ఉంటాయో చూపిస్తున్నారు daaku maharaaj నిర్మాత నాగవంశీ. రీసెంట్గా జరిగిన ఈ సినిమా ప్రెస్ మీట్తో ఇందుకు సంబంధించిన చాలా విషయాలు చెప్పుకువచ్చారు దర్శక నిర్మాతలు. మరి ప్రధానంగా ప్రమోషనల్ ఈవెంట్స్ పైన ఎవరూ ఊహించని క్లారిటీ ఇచ్చారు. daaku maharaaj ప్రమోషన్స్ అన్నీ ముందుగానే ప్లాన్ చేసి పెట్టుకున్నారు మేకర్స్. జనవరి 2న ట్రైలర్ లాంచ్, 4న అమెరికాలో అక్కడ టైమింగ్స్ ప్రకారం ప్రీ రిలీజ్ ఈవెంట్ చేశాక 8న ఆంధ్రాలో భారీ ఈవెంట్ను ప్లాన్ చేస్తున్నారు. అంతేకాకుండా సినిమాపై చాలా కాన్ఫిడెన్స్గా కనిపిస్తున్నారు దర్శకుడు బాబీ. గత 30 సంవత్సరాల్లో నెవర్ బిఫోర్ బాలయ్యను ఈ సినిమాలో చూపించబోతున్నారని కాన్ఫిడెంట్గా చెబుతున్నారు దర్శక నిర్మాతలు. అలాగే టికెట్ రేట్లు ఇష్యూ పైన కూడా మాట్లాడారు నిర్మాత నాగవంశీ. ఇక ఈ సంక్రాంతికి వచ్చే సినిమాలకు పెయిడ్ ప్రీమియర్స్ అక్కర్లేదని కూడా అన్నారు. ఇక మరి ఈసారి సంక్రాంతికి బాలయ్య ఎలాంటి సంచలనాలు క్రియేట్ చేస్తారో చూడాలి.